Hi friends, welcome back to our channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఇవాళ మన కలెక్షన్స్ వచ్చేసి క్రిస్టమస్ ఆఫర్ సేల్ అయితే మనం ఈ కలెక్షన్స్ అయితే రిలీజ్ చేస్తున్నాం ఫ్రెండ్స్. ఇవన్నీ డిజిటల్ ప్రింట్ శారీస్ అండి. చాలా అంటే చాలా బాగుంటాయి. మా వీడియో కానీ మీరు ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లస్ మీ ఫ్రెండ్స్ అండ్ రిలేషన్స్ కూడా మా ఛానల్ లింక్ని, మా వీడియో లింక్ని షేర్ చేయండి. రెగ్యులర్గా మీకు నంబర్ వన్ కలెక్షన్స్ రీజనబుల్ ప్రైస్లో రెగ్యులర్గా అందిస్తూ ఉంటాం ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ శారీ చూసారా అండి? ఇదైతే మనకి డిజిటల్ ప్రింట్ అయితే వస్తుందండి. ఫ్యాబ్రిక్ మొత్తం ఇదిగోండి, ఇదంతా మనకి బ్రాసో లైన్స్ అయితే వచ్చేసింది. ఇది కలర్ వచ్చేసి డార్క్ గ్రీన్ వస్తుందండి, మావినాకు కలర్ వస్తుంది. మొత్తం ఫుల్ ఫ్లోరల్ అయితే వచ్చేస్తుంది. చూడండి ఎంత బాగుందో. ఇవి మీకు బోటిక్ షాపుల్లో మీటర్ లెక్క అమ్ముతారండి. పర్ మీటర్ వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీస్ అలా ఉంటుంది. అంటే మీకు సిక్స్ మీటర్స్ వచ్చేసి లెక్కేసుకోండి, రెండు వందల యాభై రూపాయలు మీటరు. ఆరు మీటర్లు రెండు వందల యాభై రూపాయలు కాడికంటే మీకు పదిహేను వందలు పడుతుంది ఫ్రెండ్స్ ఈ శారీస్. మన ఛానల్లో మన సబ్స్క్రైబర్స్ కోసం అతి తక్కువ రేట్లు అయితే మనం ప్రొవైడ్ చేస్తున్నాము. ఇదిగోండి, ఇదంతా ఫ్యాబ్రిక్ చూసారండి. మొత్తం లైన్స్ కూడా మనకి కాపర్ లైన్స్ వచ్చాయండి. కాపర్ లైన్స్ మీద మనకి సెల్ఫ్ లైన్ అయితే వచ్చేసింది. శారీ కూడా చూడండి, మీకోసం చూపిస్తున్నాను. కలర్ వచ్చేసి బ్లాక్ కలర్ వస్తుంది ఫ్రెండ్స్. ఇవన్నీ ఆల్ ఓవర్ శారీస్ అండి. మీకు లెంత్ అయితే సిక్స్ మీటర్స్ అయితే వస్తుంది. ఇది ఆల్ ఓవర్ శారీస్. చూడండి అసలు ఎంత బాగుందో. కెమెరాలో కొద్దిగా లైట్గా పడుతుందండి, రియల్గా అయితే కొద్దిగా డార్క్గా ఉంది శారీ అయితే. శారీ వచ్చేసి చాలా చాలా లైట్ వెయిట్గా ఉందండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్గా ఉంది, వెయిట్లెస్గా ఉంది. ఇవన్నీ బ్రాండెడ్ ఫ్యాబ్రిక్స్ అయితే వస్తాయి ఫ్రెండ్స్. మీరు చక్కగా వీటిని లాంగ్ ఫ్రాక్స్ అయినా యూజ్ చేసుకోవచ్చు, శారీ పర్పస్ అయినా యూజ్ చేసుకోవచ్చు, ఏదైనా క్రాప్ టాప్స్ కానీ any purpose, multi purpose, boutique purpose ఏ రకంగా అయినా సరే మీరు వీటిని యూజ్ చేసుకోవచ్చు. ఇది కలర్ వచ్చేసి ఎలిఫెంట్ బ్లాక్ అండి. ఎలిఫెంట్ కలర్ బ్లాక్ చాలా అంటే చాలా బాగుంది. కావాల్సిన వాళ్ళు మటుకు కొద్దిగా ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఫ్యాబ్రిక్ అయితే చాలా మెత్తగా ఉంది, షైనీగా ఉంది. కలర్ వచ్చేసి మీకు ఎంబ్రాల్ గ్రీన్ అండి. కలర్ వచ్చేసి మీకు ఎంబ్రాల్ గ్రీన్ అండి. చూడండి ఎంత బాగుందో. ఫ్యాబ్రిక్ వచ్చేసి చాలా స్మూత్గా ఉంది, షైనీగా ఉంది. ఓవరాల్గా టోటల్ దీనిలో ఫోర్ కలర్స్ అయితే వచ్చేసాయండి. ఇదైతే మనకి పిస్తా గ్రీన్ వస్తుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే మనకి పిస్తా గ్రీన్ వస్తుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే మనకి యాష్ కలర్ వస్తుందండి.
ఇదైతే మనకి యాష్ కలర్ వస్తుంది. ఇదిగోండి, ఇదైతే మనకి పింక్ వస్తుందండి, బేబీ పింక్ వస్తుంది. ఇదైతే అంబ్రాల గ్రీను, ఇదైతే పిస్తా గ్రీను. టోటల్ ఫోర్ కలర్స్ అయితే వచ్చేసాయండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇవన్నీ మనకి ప్రజెంట్ మనకి కంపెనీ వాడు క్రిస్టమస్ ఆఫర్ సేల్ అయితే మనకి రిలీజ్ చేశాడండి. ఇవన్నీ యాక్చువల్లీ వీటి ప్రైస్ వచ్చేసి పర్ మీటర్ రెండు వందల యాభై రూపాయలు ఉంటుంది. క్లాత్ చూసారా, ప్యూర్ ఆర్గంజా విత్ షైనింగ్ తోటి వస్తుంది. మీకోసం ఒకసారి ఓపెన్ చేస్తున్నా చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది చూడండి. మనకి డిజైన్ కూడా జిగ్జాగ్ డిజైన్ టైప్లో వచ్చేసింది. మీకు బోటిక్ పర్పస్ అయినా, లాంగ్ ఫ్రాక్ పర్పస్ అయినా, శారీ పర్పస్ అయినా అసలు ఎక్సలెంట్గా ఉంటుంది ఫ్రెండ్స్. చక్కగా మీరు ఎక్కడన్నా అఫీషియల్గా ఏదైనా చిన్న చిన్న పార్టీస్కి వెళ్ళినా, లేకపోతే ఎక్కడన్నా మీరు ఆఫీస్ పర్పస్ కానీ ఏ పర్పస్ అయినా సరే అండి, మీకు ఇవి చక్కగా యూజ్ అవుతాయి. ఫ్యాబ్రిక్ కూడా చాలా లైట్ వెయిట్గా ఉంటుంది. మీరు ఈజీగా వీటిని క్యారీ చేయొచ్చు. చూడండి ఎంత బాగుందో చూసారా. కెమెరాలో కొద్దిగా లైట్గా పడుతుందండి, రియల్గా అయితే చాలా డార్కీగా ఉంది. కలర్ వచ్చేసి కూడా మీకు పాచి గ్రీన్ అండి. పాచి గ్రీన్ అసలు సూపర్గా ఉంది కలర్ చూడండి. పాచి గ్రీన్ ఇదిగోండి, ఇది రియల్ కలరు, పాచి గ్రీను సూపర్గా ఉంది. దీని మీద ఏదైనా చక్కగా మీరు ఏదైనా డిజైన్ బ్లౌజ్ కానీ వేసుకున్నట్టయితే అసలు ఎక్సలెంట్ అద్దరిపోతుంది. ఇదిగోండి ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది కూడా మనకి ప్యూర్ ఆర్గాంజా అండి. చాలామంది ఆర్గాంజాలో ఆల్ ఓవర్స్ బాగా ఇష్టపడతారు. అసలు తొందరగా ఫ్యాబ్రిక్ కూడా దొరకదండి. మార్కెట్లో దొరికే ఫ్యాబ్రిక్కి ఈ ఫ్యాబ్రిక్కి అసలు సంబంధం ఉండదు ఫ్రెండ్స్. చాలా బ్రాండెడ్ ఫ్యాబ్రిక్, చాలా అంటే చాలా బాగుంటుంది. ఫుల్ ఫ్లోరల్ అయితే వచ్చేసిందండి. గోల్డ్ కలర్ మీద రోజ్ కలర్ ఫ్లవర్ తోటి అయితే వచ్చేసింది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఓవరాల్గా మనకి ఇలా ఉంటుంది. వీటిలో టోటల్ మనకి ఫోర్ కలర్స్ అయితే వచ్చేసాయండి. ఇదిగోండి, ఇదైతే మనకి రోజ్ కలర్ వస్తుంది. ఇదైతే మనకి ఎమరాల్డ్ గ్రీన్ మీద టమోటా కలర్ వస్తుందండి ఫ్లవరు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది చూడండి. యాక్చువల్లీ ఇదిగోండి, ఈ టూ డిజైన్స్ ఒకటి రోజ్ డిజైన్ వస్తుంది. దీనిలో టూ కలర్స్ అయితే వచ్చేసాయి. ఇది వచ్చేసి మనకి చూడండి, ఇందు ఈ డిజైన్లో కూడా మనకి టూ కలర్స్ అయితే వచ్చేసాయండి. నేను ఒక్కోసారి మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. కావాల్సిన వాళ్ళు కొద్దిగా ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఎందుకంటే మనం వీడియో పెట్టిన తర్వాత వన్ ఆర్ టూ అవర్స్లో స్టాక్ అయితే చాలా వరకు అయిపోతుంది, సోల్డ్ అవుట్ అయిపోతుంది. కాబట్టి ఎవరైనా సరే అండి, కావాల్సిన వాళ్ళు కొద్దిగా వెంటనే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఓవరాల్గా మనకి శారీ అవుట్లుక్ చూసారా, ఇలా ఉంటుంది. ఇవన్నీ ఆల్ ఓవర్ శారీస్ అండి. పళ్ళోలు బ్లౌజులు అయితే ఏముండవండి, రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది, ఆరు మీటర్లు వస్తుంది. చూడండి, మీరు చక్కగా వీటిని ఎలాగై ఎలా కావాలంటే అలా యూజ్ చేసుకోవచ్చు. ఫ్యాబ్రిక్ అయితే అసలు పట్టుకుంటే వదలబుద్ధి కావట్లేదు, చాలా స్మూత్గా మంచి గుడ్ ఫీలింగ్ ఉందండి. పట్టుకుంటే చాలా మెత్తగా మంచి ఫీలింగ్ ఉంది. దీనిలో వచ్చేసి మనకి టూ కలర్స్ అయితే వచ్చేసాయి.
మాదైతే wholesale షాప్ అండి. దయచేసి కాల్స్ అయితే ఎవరు చేయొద్దు. గుంటూరు వైష్ణవి మార్కెట్ ఫ్రెండ్స్, మా షాప్ గుంటూరు వైష్ణవి మార్కెట్. దయచేసి ఎవరు కాల్స్ అయితే చేయొద్దండి. కాల్స్ చేయొద్దంటే చేస్తున్నారు. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే అదిగోండి వీడియోలో పైన మా ఫోన్ నెంబర్ ఉంది, ఆ నెంబర్కి వాట్సాప్ చాటింగ్ చేయండి. వాట్సాప్లో వెంటనే మీకు రిప్లై అయితే ఇస్తాము. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ శారీ చూసారా అండి, ఇది మనకి కలర్ వచ్చేసి కొద్దిగా గోల్డ్ కలర్కి దగ్గరగా ఉందండి.
అది కాదు.
గోల్డ్ కలర్కి దగ్గరగా ఉంది. కలర్ కూడా చూసారా, మనకి టమోటా రోజ్ అయితే వచ్చేసింది. దీనిలో కూడా టూ కలర్స్ అయితే వచ్చేసాయి. ఇదిగోండి, ఇది కూడా నేను మీకు శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. ఇవన్నీ మనకి లాట్లో వచ్చేసినాయండి. మినిమం వెయ్యి రూపాయలు, పన్నెండు వందలు, పదిహేను వందల రూపాయలు శారీస్. మన ఛానల్లో మన సబ్స్క్రైబర్స్ కోసం అతి తక్కువ రేట్లు అయితే అతి తక్కువ రేట్లు అయితే మనం ప్రొవైడ్ చేస్తున్నాము. ఓన్లీ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు ప్లస్ షిప్పింగ్ అండి. కావాల్సిన వాళ్ళు కొద్దిగా ఫాస్ట్గా బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. టూ శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది క్రిస్టమస్ ఆఫర్ సేల్స్. One sari తీసుకుంటే మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు ప్లస్ షిప్పింగ్ పడుతుందండి. టూ శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ పడుతుంది. దయచేసి పిక్స్ కావాలని చెప్పి దయచేసి ఎవరు అడగద్దండి. చాలామంది పిక్స్ అడుగుతున్నారు, ఫోటోలు పెట్టండి, రియల్ పిక్ పెట్టండి అని ఏమో అడుగుతున్నారు ఫ్రెండ్స్. అలా దయచేసి ఎవరు అడగద్దు. మీకు వీడియోలో వీడియోలో ఏదైతే వస్తుందో అదే ఉంటుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది కూడా మనకి బ్రష్ పెయింట్ డిజైన్స్ అయితే వచ్చేసాయి. బ్రాసో లైన్స్ వస్తుందండి. శారీ మొత్తం ఓవరాల్గా బ్రాసో లైన్స్ వస్తుంది. ఫుల్ ఫ్లోరల్ అయితే వస్తుంది. చూడండి, ఈ శారీ కూడా నేను మీకోసం చూపిస్తున్నాను. మరెక్కడా దొరకని కలెక్షన్స్ ఫ్రెండ్స్, అతి తక్కువ రేట్లో నేను మీకు అందిస్తున్నాను. ఇదిగోండి, అసలు శారీ అయితే అద్భుతం ఫ్రెండ్స్, చాలా బాగుంది. చాలా లైట్ వెయిట్గా ఉంది. Good feeling branded saris. Minimum వెయ్యి రూపాయలు, పన్నెండు వందల రూపాయల శారీస్ ఫ్రెండ్స్. ఓన్లీ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు ప్లస్ షిప్పింగ్ అండి. దయచేసి ఎవ్వరూ కాల్ చేయొద్దు ఫ్రెండ్స్. కావాల్సిన వాళ్ళు కొద్దిగా ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడు చూపించిన డిజైన్లో టోటల్గా ఓవరాల్గా మనకి ఫోర్ శారీస్ అయితే ఫోర్ కలర్స్ అయితే వచ్చేసాయి. ఇదైతే మనకి డార్క్ గ్రీన్ వస్తుందండి. ఏదైనా వన్ శారీ మీరు పెట్టిన వాటిలో అవైలబిలిటీ లేదంటే నెక్స్ట్ ఇంకో శారీ తీసుకోవడానికి అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. దయచేసి అదే కావాలని చెప్పి అడగద్దు, ఎందుకంటే ఇవన్నీ లాట్లో వచ్చేసాయండి. అన్నీ నెంబర్ వన్ కలెక్షన్సే, అన్నీ సూపర్ కలెక్షన్సే ఫ్రెండ్స్. అన్నీ చాలా అంటే చాలా బాగుంటాయి.
ఈ చీర ఎంత పడుతుందండి?
ఇదైతే మనకి ఇటుకరాయ్ బ్రిక్ కలర్ వస్తుందండి. ఇటుకరాయ్ కలర్ వస్తుంది, బ్రిక్ కలర్ వస్తుంది. చాలా అంటే చాలా బాగుంది. మొత్తం ఇదిగోండి, ఇదంతా మనకి బ్రాసో లైన్స్ వచ్చేసి బ్రాసో పట్టీతో వస్తుంది. ఫుల్ ఫ్లోరల్ వస్తుందండి. ఇవన్నీ ఆల్ ఓవర్ శారీస్ అండి. పల్లోలు బ్లౌజులు అయితే గ్యారంటీ ఉండవు. కావాల్సిన వాళ్ళు కొద్దిగా ఫాస్ట్గా బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. మంచి ఫ్యాబ్రిక్ అండి, బ్రాండెడ్ ఫ్యాబ్రిక్ ఫ్యాబ్రిక్. ఇలాంటి కలెక్షన్స్ అయితే మీకు నెవర్ బిఫోర్ నెవర్ ఆఫ్టర్ అండి. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో.
సూపర్గా ఉన్నాయండి. కలర్స్ కూడా చాలా పేస్టల్ కలర్స్, చాలా కొత్త కలర్స్ అండి, లేటెస్ట్ కలర్స్. ఓన్లీ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు ప్లస్ షిప్పింగ్ మాత్రమే అండి. కావాల్సిన వాళ్ళు కొద్దిగా ఫాస్ట్గా బుక్ చేసుకోండి. అవైలబిలిటీ ఉందని చెప్పగానే వెంటనే ఆన్లైన్ పేమెంట్ అయితే చేయండి. దయచేసి పిక్స్ అలా అడగద్దు, ఎందుకంటే మీకన్నా ముందు బిఫోర్ ఆర్డర్ పెట్టిన వాళ్ళు ఉంటారు. ఎవరు ముందుగా ఆన్లైన్ పేమెంట్ చేస్తే వాళ్ళే ముందు కన్సిడర్ చేయాల్సి వస్తుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే మనకు ఆర్గంజా మీద కూడా ఫుల్ ఫ్లోరల్ అయితే వచ్చేసింది. బార్డర్ కూడా ఇలా పట్టి వచ్చింది. దీనిలో టూ త్రీ కలర్స్ అయితే వచ్చేసాయండి. ఇదిగోండి ఫ్రెండ్స్, టోటల్గా మనకి ఫోర్ కలర్స్ అయితే వచ్చేసాయి. ఇదైతే స్కై బ్లూ కలర్ వస్తుంది ఫ్రెండ్స్. కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ పెట్టుకోండి. కింద కలర్ కలర్ నేమ్ కూడా కొద్దిగా మెన్షన్ చేయండి. ఇదిగోండి, ఎందుకంటే కొద్దిగా ఇవి సిమిలర్గా ఉన్నాయి కదా. ఇదిగోండి, ఇదైతే మనకి పిస్తా గ్రీన్ అండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే మనకి టమోటా పింక్ అండి, చాలా బాగుంది. ఇదైతే మనకి ఎల్లో ఫ్రెండ్స్, ఎల్లోలో కూడా లెమన్ ఎల్లో, చాలా చాలా బాగుంది అసలు. ఇలాంటి కలెక్షన్స్ అయితే ఇంత తక్కువ రేటుకి అయితే మరి ఎక్కడా దొరకవండి. మీరు కానీ మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే నెంబర్ వన్ కలెక్షన్స్ మీకోసమే రెగ్యులర్గా మంచి కలెక్షన్స్ రీజనబుల్ ప్రైజ్లు అందిస్తున్నాము. మీరు చేసే లైక్స్ మాకెంతో బూస్టింగ్గా ఉంటుంది. ఈ వీడియో ఇంకొంతమందికి చేరువ అవడానికి అయితే అవకాశం ఉంటుంది. చూడండి అసలు ఎంత బాగున్నాయో. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది కూడా చూసారా, మనకి మొత్తం ఫుల్ ఫ్లోరల్ అయితే వచ్చేసిందండి శారీ. చూడండి, మనకి మొత్తం ఫుల్ ఫ్లోరల్ అయితే వచ్చేసింది. దీనిలో కూడా టూ కలర్స్ అయితే వచ్చేసాయి. నేను వన్ బై వన్ చూపిస్తాను. చూడండి అసలు ఇదైతే అసలు ఎక్సలెంట్గా ఉంది ఫ్రెండ్స్. కలర్ కూడా చాలా బాగుంది. కలర్ అయితే మనకి రేడియం ప్యారెట్ గ్రీన్ అండి, చాలా బాగుంది అసలు. శారీ కూడా ఇదిగోండి మొత్తం ఫుల్ ఆల్ ఓవర్. ఇదిగోండి మొత్తం మనకి ఫుల్గా ఆల్ ఓవర్ అయితే వచ్చేసింది. ఫ్యాబ్రిక్ కూడా రంగోలీ జార్జెట్ అండి, చాలా మెత్తగా ఉంది, డిజిటల్ ప్రింట్ వస్తుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే మనకి ఎమరాల్డ్ గ్రీన్ వస్తుందండి. ఇదిగోండి ఓవరాల్గా మనకి అవుట్లుక్ అయితే ఇలా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, క్లాత్ కానీ ఫ్యాబ్రిక్ కానీ సూపర్ అంటే సూపర్గా ఉంటుంది, బ్రాండెడ్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇదైతే మనకి రేడియం గ్రీన్ వస్తుందండి, ప్యారెట్ గ్రీన్ వస్తుంది. మాదైతే హోల్సేల్ షాప్ అండి. బండిల్స్ కావాలన్నా బేల్స్ కావాలన్నా మీకు ఎలా కావాలన్నా సరే మేమైతే సప్లై చేయగలుగుతాము. ఇదిగోండి ఇదైతే మనకి మొత్తం ఇదిగోండి ఇలాగ చెమ్కీ వర్క్ అయితే వచ్చేసింది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే మనకి వైట్ వచ్చేసిందండి. ఫ్యాబ్రిక్ అయితే వైట్ వచ్చేసింది. ఫ్యాబ్రిక్ కూడా చాలా మెత్తగా ఉంది, షైనీగా ఉందండి. చూడండి ఎంత బాగుందో. దయచేసి అందరూ ఒకే పీస్ అడగద్దండి, ఎందుకంటే అవి అవైలబిలిటీ ఉంటే ఫస్ట్ మీకే ప్రొవైడ్ చేస్తాము. చూడండి ఎంత బాగుందో, డిజైన్స్ అయితే ఎక్సలెంట్ అండి, ఆసమ్ డిజైన్స్. కొద్దిగా ఫాస్ట్గా బుక్ చేసుకోండి ఫ్రెండ్స్, దయచేసి లేట్ చేయొద్దు. లేట్ అయితే మటుకు కలెక్షన్ మిస్ అయిపోతారు. వన్స్ వన్స్ ఒకసారి కానీ కలెక్షన్ మిస్ అయితే తర్వాత ఇంకా మా పాసిబిలిటీ అయితే ఉండదండి దొరకటం.
ఇదిగోండి ఎంత బాగుందో. ఇదైతే మనకి ఫుల్ జకాట్ అయితే వచ్చేసిందండి. మొత్తం డిజిటల్ ప్రింట్ అయితే వచ్చేసింది. చూడండి ఎంత బాగుందో. చాలామంది వీడియో వాచ్ చేయకుండా కాల్స్ చేస్తున్నారండి. ఫస్ట్ మీరు వీడియో వాచ్ చేయండి, కావాల్సిన కొద్దిగా ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇదైతే మనకి మొత్తం లహరీ డిజైన్ అయితే వచ్చేసింది. సూపర్ అంటే సూపర్ ఉంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా లైట్ వెయిట్గా ఉంది, షైనీగా ఉంది ఫ్రెండ్స్. ఇదైతే మనకి ఫుల్ ఫ్లోరల్ అయితే వచ్చేసిందండి. చూడండి ఎంత బాగుందో మీకు. ఇది చూడండి ఫ్రెండ్స్, మొత్తం మనకి డిజైన్ చూసారా, ఫుల్ ఫ్లోరల్ అయితే వచ్చేసింది. కలర్ కూడా చాలా కొత్తగా ఉంది. అన్ని లేటెస్ట్ కలెక్షన్స్ అండి. ఇదిగోండి ఇదైతే మనకి ఫ్యాబ్రిక్ అయితే జార్జెట్ ఫ్యాబ్రిక్ వచ్చేసింది. ఇదిగోండి అసలు ఎంత బాగుందో చూసారు. ఇప్పుడు అంతా ఇవి అప్డేట్ కలెక్షన్స్ అండి, చాలా బాగుంటున్నాయి. వీటి మీద లైట్గా ఇప్పుడు గోటు వర్క్ లాగేసేసి డిజైన్ బ్లౌజ్ వేసేసి ఇవి సేల్ చేస్తున్నారండి పన్నెండు వందలు పదిహేను వందల రూపాయలు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది కూడా ఆర్గంజా ఫ్యాబ్రిక్ అండి. టోటల్ సిక్స్ కలర్స్ అయితే వచ్చేసాయి. మీకోసం నేను చూపిస్తున్నాను చూడండి. కొద్దిగా వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని కొద్ది స్పీడ్గా చూపిస్తున్నాను. మీకు కావాల్సిన శారీని స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేసేయండి. మంచి collections, reasonable price, Christmas offer sales. చూడండి ఫ్యాబ్రిక్ అయితే చాలా షైనీగా ఉంటుంది, మెత్తగా ఉంటుంది. మాదైతే wholesale షాప్ అండి. మా దగ్గర cut saris, cut bits, full bits, full saris అవైలబుల్గా ఉంటాయి. మీకు హోల్సేల్గా కావాల్సిన వాళ్ళు పైన వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే సంప్రదించండి, వాట్సాప్ చేయండి. కాల్స్ అయితే చేయొద్దు. మీరు బండిల్ బండిల్గా తీసుకుంటే ఒక రేట్ ఉంటుంది ఫ్రెండ్స్, పార్సిల్ వైజ్గా తీసుకుంటే ఒక రేట్ ఉంటుంది. ఇదైతే wholesale షాప్ అండి. ఇదిగోండి ఇదైతే మనకి రోజ్ పింక్ వస్తుంది చూడండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే మనకి యాష్ కలర్ వస్తుందండి. చాలా బాగుంది అసలు. ఇదిగోండి యాష్ కలర్ వస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే స్మూత్, అసలు చాలా మెత్తగా ఉంది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే మనకి లెమన్ ఎల్లో వస్తుందండి. చూడండి ఎంత బాగుందో అసలు. ఫుల్ ఫుల్ రోజ్ డిజైన్ అయితే వచ్చేసింది. ఫ్యాబ్రిక్ కూడా ఇదిగోండి చూడండి ఎంత ప్యూర్గా ఉంటుందో. ఫ్యాబ్రిక్ అయితే చాలా ప్యూరిటీ ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా మెత్తగా ఉంది. ఇదిగోండి ఇదైతే మనకి టమోటా పింక్ వస్తుందండి, టమోటా పింక్. ఇదిగోండి ఇదైతే మనకి పిస్తా గ్రీన్ అండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది కూడా మనకి బ్రాసో లైన్స్ వచ్చేసింది, ఫుల్ ఫ్లోరల్ అయితే వచ్చేసింది. ఇదిగోండి బార్డర్ కూడా మనకి షేడెడ్ బార్డర్ తోటి వచ్చేసింది. దీనిలో కూడా మన దగ్గర త్రీ ఫోర్ కలర్స్ ఉన్నాయి. ఇదిగోండి కలర్స్ అయితే అన్నీ బాగున్నాయి ఫ్రెండ్స్. క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇవన్నీ మనకి లాట్లో వచ్చేసినాయండి. ఫస్ట్ అందరూ వీడియో ఫుల్గా పూర్తిగా విని కావాల్సిన బుక్ చేసుకోండి. ఎక్కడన్నా వంద చీరల్లో ఒక చీర ఏదైనా ప్రింట్ మిస్టేక్ ఉన్నా, ఎక్కడన్నా డ్యామేజ్ ఉన్నా ఎటువంటి కంప్లైంట్స్, రిటర్న్ పాలసీలు అయితే ఉండవండి. ఇంకోటి ఇవన్నీ ఆల్ ఓవర్ శారీస్ అండి, ఫ్యాబ్రిక్ ఐటము. మీకు వీటికి రన్నింగ్ బ్లౌజులు అయితే వస్తాయి ఫ్రెండ్స్. పల్లోలు బ్లౌజులు అయితే గ్యారంటీ చెప్పవండి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి friends. Thank you for watching. Bye bye. See this next video.